హలో నమస్తే, నేను మీ వేణుగోపాల్. అందరూ బాగున్నారా? కాలం మారుతూ ఉంటుంది, కాలంతో పాటు మనం మారుతూ ఉండాలి. ఒకప్పుడు ఎంతో కష్టపడి చేసే పనులు ఇప్పుడు చాలా సులువుగా చేసుకోవడం జరుగుతూ ఉంది. చూస్తున్నారుగా, అది స్టీమ్ మిషన్ అంటే ఆవిరి యంత్రం. పసుపును ఉడకబెట్టడానికి ఒకప్పుడు చాలా కష్టపడేవాళ్ళు. ఇప్పుడు యంత్రం ద్వారా చాలా సులభంగా ఉడకబెట్టచ్చు. ఉడకపెట్టిన తర్వాత నూర్పిడికి ఈ డ్రమ్ చాలా సులభంగా ఉపయోగపడుతుంది. తర్వాత ఇది భూమికి రంధ్రాలు వేయడానికి, పోళ్ళు నాటడానికి ఈ యంత్రం చాలా బాగా ఉపయోగపడుతుంది. తదుపరి పశువులను కట్టివేసి ఇందులో ఉంచి భూమిలో ఇంజక్షన్లు వేయడానికి ఇది ఎంతో ఉపయోగపడుతుంది. ఇలా కొత్త కొత్త ఆవిష్కరణలు, కొత్త పనిముట్లు వచ్చిన తర్వాత వ్యవసాయంలో కొత్త వెసులుబాటు కనిపిస్తుంది. ఈ వెసులుబాటుతో పాటు ఆదాయాలు పెరిగితే ఇంకా బాగుంటుంది. ఇలా మార్పులు ఒక్కొక్కటే జరుగుతూ ఉంటాయి. ఇలాంటి ఎన్నో పరికరాలను రాబోయే వీడియోల్లో మీకు తెలియజేస్తాను. అంతవరకు మీ వేణుగోపాల్, నమస్తే. చూస్తూ ఉండండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.